ఏం పువ్వులు తెంపకొద్దాం అవ్వా? గిటార్ జరుగుర్రి అవ్వా, ఈ తుమ్మ పువ్వులు తెంపకొద్దామా? పనికిరావా? గివి తెద్దాం అనవ శర్రా, మంచిగున్నాయి రబ్బర్ బెండ పువ్వులు. అవి పనికిరావా? మరి ఏంటి అవ్వా? తులసి దళములు, మల్లెలు, మొల్లలు, విరజాజులు, సంపెంగ, సన్నజాజులు, ఇవి తెంపకొద్దామా? తెంపకొచ్చిర్రా మరి?
పోదాం.
ఓ
పోదామని వచ్చింది.
బావ్వా దొరసాని, ఈ మైకి రాదు. అబ్బా ఇగో బక్కదానా
ఇది పట్టుకుంటే నాకు కొట్టరాదు, పాడరాదు.
కొట్టదు అచ్చదాకనైతే పట్టుకో. అవ్వా ఇగో నేను బతుకమ్మ తెచ్చుకున్నా, మరి మీ బతుకమ్మలు తెచ్చిర్రా? సరే తెంపకొచ్చిర్రా? అచ్చమల్ల, నిచ్చమల్ల, బొడ్డుమల్ల, బోసంగి మల్లె, సర్వజాతి సంపెంగ పుష్పాల తోటల్లోకి వచ్చినాము. ఇవన్నీ పుష్పాలని తెచ్చినావా?
తెచ్చినాం.
బతుకమ్మలు వేర్చిర్రా?
తెరిచిర్రు. ఆడు. ఒక పాట పాడు.
పాడు. ఎవరివే నువ్వు? నన్ను పాడు పాడు అంటున్నావు. నీ అన్నలు పాడు కానీ, నీ తమ్ముడు పాడు కానీ, నీ బావలు పాడు కానీ, నీ మరుదులు పాడు.
పాట పాడు అంటారు.
పాట పాడు అంటారా? అవ్వా నా పాటలు మా అత్తయ్య కానీ నేను పాడితే వీళ్ళు నేర్చుకుంటారు అవ్వా. అబ్బో నేను అబ్బో
మంచి పాటలే పాడాలి, అచ్చరాని పాటలు పాడితే ఎవరు పెడతారు?
ఏ నేను అబ్బో నాకు మంచి ఇగో మా మోటోళ్ళకి వచ్చేటి మోటు పదాలు అంటారు. కట్టె నాలుకైతే కనెలు కనెలు అంటది, నా తోలు నాలుక తొత్తర తొత్తర పోతుంది.
కానీ
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
మన ఊళ్ళో ఉన్నడే ఉయ్యాలో, సుబ్బిశెట్టొక్కడు ఉయ్యాలో,
మన ఊళ్ళో ఉన్నడే ఉయ్యాలో,
ఉయ్యాలో, సుబ్బిశెట్టి భార్య ఉయ్యాలో, సుబ్బమ్మ ఉన్నది ఉయ్యాలో,
సుబ్బిశెట్టి భార్య ఉయ్యాలో, సుబ్బమ్మ ఉన్నది ఉయ్యాలో,
సుబ్బిశెట్టి భార్య ఉయ్యాలో, సుబ్బమ్మ ఉన్నది ఉయ్యాలో,
సుబ్బిశెట్టి భార్య ఉయ్యాలో, సుబ్బమ్మ ఉన్నది ఉయ్యాలో.
అప్పుడు సుబ్బిశెట్టి ఉయ్యాలో, దుబాయి పోయిండు ఉయ్యాలో,
అప్పుడు సుబ్బిశెట్టి ఉయ్యాలో, దుబాయి పోయిండు ఉయ్యాలో,
సుబ్బమ్మకైతేనే ఉయ్యాలో, చీర పంపినాడు ఉయ్యాలో,
సుబ్బమ్మకైతేనే ఉయ్యాలో, చీర పంపినాడు ఉయ్యాలో,
చీర నాడు ఉయ్యాలో రైక ఓ చెల్లు, ఓ చెల్లు, బాబు బాబు బాబు,
ఏమైంది? ఏమైంది?
ఏమైందా?
ఏమో జల్లు అన్నదే.
చీర ఊసిపోయిందానే?
ఇంకా కొంగు చదువుకోరాదే
చీర ఏం కోసిన చీర పోతే వాళ్ళ లోపల లంగున్నది
కొంగే లేదు కాదా నీకు?
అంటే చీర ఏదైనా మంచిదేనా?
బాబా. అయ్యప్ప,
చీర తెలియదు నీకు, కొంగు తెలియదానే?
ఇగో పాట వినున్నా
వాడి సీరియస్ పేరు కూడా కాంతలేవు.
ఆకు జల్లు అంటే
నీ పాట చదవడం గందుకానే వాడిన నీ పాట.
ఏం చీర పంపిండే?
నీది నీకే చల్లు అన్నదానే?
బాబా నాకు దుబాయ్ నుంచే చీర పంపిండు.
ఏం చీర పంపిండు దుబాయ్ నుంచి? ఎవరు? సుబ్బిశెట్టి.
సుబ్బిశెట్టి చీర పంపినాడు ఉయ్యాలో, రైక పంపలేదు ఉయ్యాలో.
చీర పంపినాడు ఉయ్యాలో, రైక పంపలేదు ఉయ్యాలో.
నా చీర లోపల ఉయ్యాలో రైక గుట్టించింది ఉయ్యాలో.
ఆ చీర లోపల ఉయ్యాలో రైక కొట్టినారు ఉయ్యాలో.
కోమటరి గొంతులు ఉయ్యాలో, బామనరి బంతులు ఉయ్యాలో.
కోమటరి కొమ్మలు ఉయ్యాలో, బావనరి బంతులు ఉయ్యాలో.
కాపువారి కాంతలు ఉయ్యాలో, గడ్ల వరిసెలియలు ఉయ్యాలో.
కాపువారి కాంతలు ఉయ్యాలో, గర్లవారి చెల్లెలు ఉయ్యాలో.
అందరూ బతుకమ్మ ఉయ్యాలో, పట్టుకపోతాండ్రు ఉయ్యాలో.
అందరూ బతుకమ్మ ఉయ్యాలో, పట్టుకపోతండ్రు ఉయ్యాలో.
అప్పుడు సుబ్బమ్మ ఉయ్యాలో, చీర కట్టినది ఉయ్యాలో.
అప్పుడు సుబ్బమ్మ ఉయ్యాలో, చీర కట్టినది ఉయ్యాలో.
చీర కట్టినది ఉయ్యాలో, రైక దొరికినది ఉయ్యాలో.
చీర కట్టినది ఉయ్యాలో, రైక దొరికినది ఉయ్యాలో.
అంతటికి అందింది ఉయ్యాలో, గోసికందా లేదు ఉయ్యాలో.
అంతటికి అందింది ఉయ్యాలో, గోటికి అందలేదు ఉయ్యాలో.
పక్కకే ఉన్నది ఉయ్యాలో, పాత నులకతాడు ఉయ్యాలో.
కట్టాడు ఉయ్యాలో.
పక్కకే ఉన్నది ఉయ్యాలో, పాతనులు కథాడు ఉయ్యాలో.
అప్పుడు సుబ్బమ్మ ఉయ్యాలో, గోసికి ముడి పెట్టే ఉయ్యాలో.
అప్పుడు సుబ్బమ్మ ఉయ్యాలో, గోటికి ముడి పెట్ట ఉయ్యాలో.
అందరితో ఆటలు ఉయ్యాలో, ఆటలు ఆడబట్టే ఉయ్యాలో.
అందరితో ఆటలు
ఉయ్యాలో, ఆటలాడబట్టే ఉయ్యాలో.
వెనుకనే ఉన్నది ఉయ్యాలో, ఏరాలు ఎంకమ్మ ఉయ్యాలో.
వెనకనే ఉన్నది
ఉన్నది ఉయ్యాలో, ఏనాడు ఎనకమ్మ ఉయ్యాలో.
పాత నులకతాడు ఉయ్యాలో, పైలవే సుబ్బక్క ఉయ్యాలో.
పైలవే సుబ్బక్క ఉయ్యాలో.
పాతనులు కథాడు ఉయ్యాలో, పైలమే సుబ్బమ్మ ఉయ్యాలో.
నేను ఆడుతంటే మొండిది మా యారాలు చూసింది. మరి సప్పుడు చేయకుండా నేను నామవాడి చీర పంపిండు కానీ రైక పంపలేదని చీర లోపల రైక గుట్టించిన.
ఇది గోష్కాంతలే.
అంతటికి అందింది కానీ గోసికందలేదు. గింత అంత మున్నులక తాడు ముడేసుకున్నా. అయ్యి అనుకున్నా చూసి అంటుంది ఏమన్నది పాట పాడుకుంటా పోతా అంటే, పాత నులక తాడు ఉయ్యాలో, పైన సుబ్బక్క ఉయ్యాలో.
మీ యారాలు ఏమన్నది? పైలమే సుబ్బక్క ఉయ్యాలో.
పాతనులు కథాడు ఉయ్యాలో, పైలమే సుబ్బక్క ఉయ్యాలో.
పాత నులక తాడు అనే వరకు పెయ్యంత గలకరించిందవ్వా నాకు.
నీకు.
ఇక నేనేమనాలి దీన్ని ఇంత మందిరా.